ఎల్ఎన్ఏ ఆర్గనైజింగ్ సెక్రటరీ రామ్ సుబ్బారావు గారు, వారందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఓకే. గ్రహణ ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. తదేవ లగ్నం సదయం తదేవ తారా బలం చంద్రబలం తదేవ లక్ష్మీపతే యత్ర యోగేశ్వర కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
రండి రండి
చప్పట్లు చప్పట్లు కొట్టండి.
తస్మై దేవా అయస్వంత అయం చ బ్రహ్మణస్పతి సత్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తిరః స్వస్తిర్మానుషేభ్యః.
రండి నాగరాజు. కమిటీ అందరూ రండి.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభామన్ విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం అవ్యం ఉపేశానః నాతిరోహతి ఏవా భూతాని త్రిపాదస్యామృతందరే త్రిపాదోర్ధ్వసనానసనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్టత పశ్చాద్భవమథో పరః యత్పురుషేణ హవిషాః దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం కర్దవిः సప్తాస్యాసన్ ఫర్జయः త్రిసప్తశమిదధృతాः యజ్ఞం బర్హిషు ప్రోక్షన్నో ఋచస్సామాహ జజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయः యత్పురుషం యద్ ప్రతిష్టతి రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణः.
వేసేయండి.
ఓం నవో నవో భవతి జాయమానానాం దీర్ఘమాయుః ఆపవందంతజే వసేవదోహ భీమి యస్మిన్ త్వగం సుకృతే జాతవేద లోకమగ్నే ప్రణవస్యోనం మత్సరకం నసదే స్వస్తి శతమానం తిష్టతి.
రాజు గారు శాలువాతో సత్కరిస్తున్నారు.
శతమానం భవతి శతాయు పురుష తిష్టతి.
రాంబాబు గారు పూలమాలతో సత్కరిస్తున్నారు.
ధ్రువంత ఇంద్రశ్చ తస్మై దేవ అధిప్రవన్న.
2 నిమిషాలు మాట్లాడు. పెద్దలు ఏపీఎస్ఆర్టీసీలో మనతో పాటు సుమారు 20 సంవత్సరాలు పైబడి మనతో సోదరులుగా మెలిగినటువంటి మన అగ్రజులు, మన యూనియన్ శ్రేయోభిలాషి శ్రీ బంగారాజు గారికి ఇవాళ చిరు సత్కారం చేయాలని నిర్ణయించుకుని మనం ఆహ్వానిస్తే వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వారి స్నేహితులతో బాబీ గారితో సహా విచ్చేసినందుకు వారికి ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జనరల్గా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు యూనియన్ ఇది, వీళ్ళకి ఏం పని ఉంటుందిలే, వీళ్ళతో పని ఏంటి మనకి అనేటువంటి భావాలు ఎక్కువ ఉన్నటువంటి సందర్భంలో ఈ యూనియన్కి వెన్నుముకగా నేనున్నాను, మీరు ఏ కార్యక్రమం చేసినా నా భాగస్వామి ఉండాలి తమ్ముడు. నేను ప్రెసిడెంట్ అయిన వెంటనే ఆయన ఫోన్ చేసిన మాట, నాకు చెప్పిన మాట అది, నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు లీడర్గా చేసినప్పటి నుంచి నువ్వంటే నాకు ప్రేమ, అదే అభిమానం ఈ రోజుకి నీ మీద నాకు ఉంది. ఆ రోజు నీ యూనియన్కి నువ్వేం చేయదలుచుకున్నావో అంటే కార్మికులకు సేవ చేయదలుచుకున్నావు, అదే సేవలో నేను భాగం పంచుకుంటానని చెప్పేసి ఉండి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి ఈ టీవీ దగ్గర నుంచి మానేసాం. కానీ ఆయన అంతటా ఆయనే వచ్చి నేను ఇది చేస్తాను ఇది చేస్తానంటే ఇవాళ ఈ రిటైర్డ్ ఉద్యోగుల సంఘాన్ని ఈ స్థాయిలో ఇందాక మా సోదరుడు చెప్పాడు, ఇలా కాదు ఏపీలోనే నెంబర్ 1 యూనియన్గా మనం నడుపుతున్నామని చెప్పేసి మా సోదరుడు చెప్పాడు. ఆ నడిపేటువంటి క్రమంలో ప్రధాన భాగస్వామి అయినటువంటి చింతలపాటి బంగారాజు గారికి చిరు సత్కారం చేయటం మా కృతజ్ఞతగా భావిస్తూ ఆయన యొక్క సేవా తత్పరతని, ప్రజలకి ఏ కష్టం వచ్చినా మేము చూసాం. మొన్న మధ్య చిన్న కష్టం వస్తేనే మమ్మల్ని అందరినీ పిలిచి అక్కడ ఆటో వాళ్ళతో కూర్చుని పెట్టి మాట్లాడి సమస్యలను పరిష్కారం చేసే విధానంలో కానీ ఎవరితోటి శత్రుత్వం పెంచుకోకుండానే ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటూ అజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తిని ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు ఈయన్ని దేవస్థానం అంటే పంచారామ క్షేత్రాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి దేవస్థానానికి చైర్మన్గా నియమించినందుకు కూటమి ప్రభుత్వానికి కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. ఈ అనుకున్న ముందే ఆయన కొన్ని అంచనాలు, ఈ గుడి మీద మనం ఎలా అభివృద్ధి చేద్దాం, మన ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగ అంటే ఆయన యొక్క ఆలోచన ధోరణి మనం భగవంతుడి ఆలోచన ధోరణి తప్ప వేరేటువంటి స్వార్థం లేకుండా ఉన్నందుకే ఆయన ఎంతమంది పోటీలో ఉన్నా సరే ఇటువంటి పెద్దల సహకారంతో ఆయన ఇవాళ గౌరవమైనటువంటి శివుడికి, శివయ్యకి, పంచారామ క్షేత్ర శివయ్యకి సేవ చేసేటువంటి అదృష్టాన్ని కలిగినందుకు మనం కూడా దాంట్లో భాగస్వాములైనందుకు చాలా గర్వంగా తెలియజేస్తూ వారికి చిరు అవకాశం మన కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఉద్యోగి అయినటువంటి గౌరవనీయుల బంగారాజు గారిని వారి యొక్క సేవలను గుర్తించి మరి భీమవరంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి పంచారామాల్లో ఒకటైన సోమారామానికి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయానికి మండలి ధర్మకర్తగా చైర్మన్గా ఎన్నుకున్నటువంటి శుభ సందర్భంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ జిల్లా కమిటీ తరఫున మరియు డిపో కమిటీ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీకోసం చాలా ముందుగానే ఎస్ఎస్ రావు గారు ఎప్పుడు కలిసినా మాట్లాడిన ప్రతి సందర్భంలో బంగారాజు అనే పేరు లేకుండా కానీ ఎప్పుడు మాట్లాడినట్టు నేను ఎక్కడ చూడాల. ప్రతి సందర్భంలో కూడా ఆయన పేరు తలుస్తూ మాట్లాడే వ్యక్తి ఎస్ఎస్ రావు గారు. మరి ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ భవనాన్ని అత్యంత సుందరీకరణంగా తీర్చిదిద్దే విషయంలోనూ ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి పని కూడా అడ్మినిస్ట్రేషన్ కూడా సాధారణ స్థాయి అంటే అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో ఏపీఎస్ఆర్టీసీలో మిగిలిన సంఘాల్లో కానీ లేదా ఏపీఎస్ఆర్టీసీలో కానీ ఇటువంటి ఆఫీసు ఎక్కడా లేదని చెప్పి సేవలు కొనియాడుతూ మరి జిల్లా రెండు సేవలు చేస్తారు. ఉన్నటువంటి రన్నింగ్ సెక్షన్ ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి ఇందులో సభ్యులు ఉన్నారని చెప్పి బంగారు రాజు గారు ఉదాహరణగా నిదర్శనంగా నిలుస్తారని చెప్పి మీ సేవలు ఆ యొక్క శివాలయంలో మరిన్ని ప్రతిష్ట పెంచే విధంగా భక్తుల యొక్క భావాలకు అనుగుణంగా పనిచేసి మరి రేపు రాబోయే కార్తీక మాసంలో ఉన్నటువంటి ఈ పంచారామాల్ని సందర్శించే భక్తుల కొరకు అక్కడ గతంలో ఉన్నటువంటి పాలక మండలి ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని లోపాలతోటి భక్తులు నిరాశ నిస్పృహలైనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. మీ యొక్క చైర్మన్ పదవి తీసుకున్నటువంటి ఈ శుభతరుణంలో వాటినన్నింటి అధిగమించి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్కరికి సేవా తత్పరంతో విభిన్నమైనటువంటి అక్కడ చర్యలు తీసుకొని నూతన ఉత్తేజంతో నిజంగా పంచారామాలు దర్శించుకుంటే సోమవారమే దర్శించుకోలేని విధంగా మీ యొక్క కమిటీలో భాగస్వామ్యంగా మీ పనులు ఉండాలని, భక్తులందరి యొక్క అభిమానాన్ని మీరు చూరగొనాలని, ఏపీఎస్ఆర్టీసీలో కుటుంబ ఉద్యోగిగా ఆర్టీసీ కుటుంబ ఉద్యోగిగా మీరు ఏపీఎస్ఆర్టీసీలో కీర్తి పతాకాన్ని ఎగరవేస్తూ మీ తాలూకా దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో మీ యొక్క సేవలు గుర్తించి మీరు ఖచ్చితంగా దాన్ని పూర్తి న్యాయ సహాయం చేస్తారని వాళ్ళు భావించుకొని మీకు ఈ పదవులు ఇచ్చినట్టు ఈ సందర్భంలో మీ అందరూ కూడా మరొక్కసారి ఈ వేదికను సందర్శించి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సన్మాన గ్రహీత మరి మా గురువుగారు అయినటువంటి బంగారు, నేను 84లో ఉద్యోగం ఇచ్చేటప్పటికే ఆయన ఆర్టీసీలో కండక్టర్గా ఉన్నారు. మరి మాకు ట్రైనింగ్ ఇచ్చి కండక్టర్గా ఎలా చేయాలంటే ఎలా చేయాలి ఏంటని పాఠాలు నేర్పినటువంటి వ్యక్తి బంగారాజు గారు. మరి ఆయన కళ్ళ ముందే మేము నాయకుడిగా ఎదిగాము. మరి మేము చేసినటువంటి నాయకత్వంలో చేసినటువంటి పోరాటాలన్నింటికి ఆయన ఉన్నంతకాలం మాకు పూర్తి సహకారాలు అందించి మరి ప్రజాసేవ చేయడం కోసం ఆయన మరి వీఆర్ఎస్ తీసుకుని ఆయన మరి ఉద్యోగ వాలంటరీ వీఆర్ఎస్ తీసుకుని మరి రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు ఆయన. మరి ఈ రోజుని మరి అందరూ గర్వపడేదాకా తగ్గట్టుగా మరి బంగారాజు గారికి మరి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి మరి పదవి రావడం చాలా అందరూ సంతోషించిన విషయం.
చిన్నప్పుడు చెప్పే మాకు ఆర్టీసీలో నేను, ఆయన లారీలో నేను ఉండేవాళ్ళం. ఆ తర్వాత లారీలో వచ్చినప్పటికీ కూడా నేను రావడం కొంత కారణం ఈయన స్ఫూర్తే. నువ్వు రా బావా రా బావా అనేవారు ఈయన. బాబోయ్ మీ ఆర్టీసీలో మాకేముంటుంది బాబు, నేను రాననేవాడిని. అలాంటిది మొత్తం మీద ఆయన అన్న ప్రతిఫలమో ఏంటో మొత్తం మీద అనుకోకుండా నేను ఆర్టీసీలో రావడం జరిగింది.
సంవత్సరాల నుంచి మాకు చిరకాల పరిచయాలు. అదేవిధంగా ఈ సమాజంలోనూ ఈ భీమవరం టౌన్లోనూ కూడా ముఖ్యంగా రెండు ముక్కలే చెప్పి నేను అందరూ చెప్పారు కాబట్టి ఇక చెప్పే ఏమి ఉండదు. మన బంగారాజు గారి విషయంలో సమాజపరంగా ఆయన ఏ స్వార్థం లేకుండా ఇంతవరకు ఆయన స్వతహాగా ఆయన యొక్క సేవా తత్పర్యంతో ఈ స్టేజీకి వచ్చారని మేము భావిస్తున్నాం. చిన్న పదవి అనుకుంటున్నాం, ఇంకా ముందు వస్తారు ఆయన. ఇంతకు ముందు కూడా ఈ దేవస్థానం ప్రెసిడెంట్ చేశారు గతం.
మరి మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మీ అందరి అన్నదమ్ముల అందరి గురించి ఇక్కడ జరిగే కార్యక్రమాలకి నేను ముందుంటాను అని అన్ని విషయాలు నా దృష్టిలో పెట్టడం జరిగింది. అంతా ఇంత గౌరవించి ఈ అభిమానం ఆయన పొందుతూ మేము కూడా పొందుతున్నాం.
అది చిన్నయ్యనండి, అదే ముసలోడు చిన్నయ్యన బాబు.
చాలా సంతోషంగా ఉంది. మరి.
బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రబ్రహ్మణస్పతి ఓం నవో నవో భవతి జాయమన్నానాం క్షేత్రుష్యామే చగ్రే భాగం దేవేభ్యో ఇతి దాధ్యాయన్న ప్రచంద్రమా ఆపవందంతు దేవసే మచ్చం మచ్చోజోహవేమి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాపరగ్నే అమృతత్వమస్య యస్మై త్వగం సుకృతే జాతవేద పులోకమగ్నే తరుణవస్యోనం అశ్వనకం సపత్రణం వేరవంతం గోమంతకం వయం దేవేంద్రియే.
రాజు
రిటైర్ సంఘం ఈ సన్మానంకి నాగరాజు వేసుకుంటే అంత అందం రాదు, నవ్వుతే అందం వస్తుంది. అయిపోయినా మన రాజుగారు చాలా బాగుంది. సన్మానించుకుంటే శివుడు మనం అటువంటి మనకు ఇక్కడ ఎక్కువ జనం లేరు. గో ప్రసాద్ గారు, రాజు ఫోటోల్లో కనకన కాబట్టి అందరూ ఇక్కడ రావాలి, అందరూ దండేయాలి. చాలా సంతోషంగా అయింది. Thank you, thank you, thank you.
బయట తీసుకున్నాం మనందరం ఫోటోలు.
నవ్వుతూ ఉండాలి, అందరూ నవ్వుతూ ఉండాలి. ఫోటోకి నవ్వే అన్నాం. ఇది ఒక జ్ఞాపిక, ఆయన జీవితం అంతా.
చైర్మన్ అంజిబాబు గారు ఓం నమః శివాయ. చైర్మన్ అంజిబాబు గారు ఆశీస్సులతో ఓం నమః శివాయ. గౌరవనీయులు పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారు ఆశీస్సులతో ఈ శివాలయం చైర్మన్ రావడం జరిగింది. కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కార్మిక సోదరులందరికీ కూడా, నాకు సన్మానం చేసిన కార్మిక సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే కార్మికులందరికీ కూడా, మా అన్నదమ్ములు వీడి కార్మికులందరికీ కూడా నేను అండదండగా ఉంటాను. వాళ్ళు మేము ఒక అన్నదమ్ములుగా నడుస్తూ ఏ చిన్న ఏ ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళతో మమేకమై ఆఖరి రోజుల్లో వాళ్ళతో మమేకమై కలిసి జీవించాలని సంకల్పంతో ఉన్నాను. అలాగే గుడి విషయంలో నీతి, నిజాయితీ, నిబద్ధత, న్యాయం, ధర్మం, సంస్కారంతో నిస్వార్థ దృష్టి, అంకితమైన భావంతో సేవ చేస్తాను, శివుడి సేవ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.